నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం ఆరు గ్రామ పంచాయతీల రైతు సమన్వయ సంఘం అధ్యక్షులు ఎల్లంపల్లి బుచ్చయ్య ఆధ్వర్యంలో చల్లసముద్రం గ్రామ పంచాయతీ కార్యాలయంలో రాజకీయాలకు అతీతంగా నూతనంగా ఏర్పడిన రైతు సమన్వయ సంఘం రైతు సమస్యలపై సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేసు బోసు హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సమన్వయ సంఘం కమిటీ గౌరవ సభ్యులు అధ్యక్షులు ధనియాకుల బాబు, ఉపాధ్యక్షులు బింగి కృష్ణ, గుంటి శ్రీను, సహాయక కార్యదర్శులు సట్ల శ్రీను, నునావత్ తిరుపతి, మొడెం కోటయ్య, మాలోత్ దల్సింగ్, బుక్యా వీరన్న, సహాయ కోశాధికారి జబ్బా అంజయ్య, ప్రచార కార్యదర్శి పూనెం శ్రీరాములు, కార్యవర్గ సభ్యులు పాల్గొని మాట్లాడుతూ దేశానికి వెన్నుముక్కగా ఉన్న రైతులకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికై రైతు సమన్వయ సంఘం ఏర్పాటు జరగడం జరిగిందని, మధ్య దళారులను ఖండిస్తూ ధాన్యం కొనుగోలు ధరలు, హమాలి ధరలు, కోత మిషన్ ధరలను రైతులకు వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ రైతులకు న్యాయం జరిగే విధంగా ముందుకు సాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
చల్లసముద్రం రైతు వేదిక సంఘంగా రైతు కమిటీ ఫామ్ అయ్యాము. రైతు అనేవాడికి ఇంతవరకు దిక్కుమొక్కు లేకుండా ఉన్నది. అతిథి కూడా మేమంతా ఒక కమిటీ ఫామ్ అయ్యి మిషన్ రేట్లు, హార్వెస్టర్ రేట్లు కానీ, హమాలీ రేట్లు కానీ ఎక్కడోడు అక్కడనే రైతును బదనాం చేస్తున్నారు. దాని గురించి మాట్లాడటానికే కమిటీ ఫామ్ అయినాం. దీని లెక్క ప్రకారంగా రైతులమంతా ఐదారు పంచాయతీల కమిటీ ఫామ్ అయినాం. హార్వెస్టర్ మిషన్ కానీ, ఇప్పుడు హమాలి విషయం కానీ అన్ని విషయాల్లో నష్టం జరుగుతుంది రైతులకి. దీన్ని మాట్లాడే వాళ్ళు ఇంతవరకు ఎవరూ లేరు. అందరూ నాయకులు కూడా ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. మేము కూడా రాజకీయం చేశాము. ప్రతి నాయకుడు కూడా మేము రైతుల కోసమే పనిచేస్తున్నామని చెప్తాడు. ఆ గెట్టు వరకే, ఓట్లు వేసుకునే వరకే. తర్వాత దాటినాక వాడెక్కినాక వాడమల్లే బోడమల్లే లాగానే రైతులు నాయకులు మొత్తం మాట్లాడతారు. ఇంతవరకు పాలకులు కూడా చేసిన అభివృద్ధిలో కూడా ఎవడు కష్టపడి వాడే బయటకు వచ్చారు రైతులు. కానీ గవర్నమెంట్ చేసింది నాయకులు ఎవరు లేరు. ఆ మాటలు చెప్పడం వరకే, బయటపడటం వరకే. రైతు వాడు సావు వాడు చెప్తండు. ఇవాళ ఇవాళ వానొస్తే పంట పెట్టుబడి పెట్టి కుక్క సాగు చెప్తండు. ఆరు నెలలకు వాడికి పంట రాదు. ఇవాళ కొట్టుకొని పోయింది ఆంధ్రాలో కానీ బయట కానీ కొట్టుకొని పోయింది ఎక్కడెక్కడ. వాడి నెత్తిన గొడ్డేసుకొని ఏడుతుండు. ఇది నగ్న సత్యం, ప్రతి ఒక్కరు చూసేది. మీడియా చూస్తున్నారు, వెనకటి ప్రభుత్వం కాదు. ఇవాళ అరిచేతిలో వైకుంఠం ఆపడుతుంది. ఏం జరుగుతుందో ప్రపంచం అంతా చూస్తున్నారు. రైతు దిక్కుమొక్కు లేనుడు ఏడుతున్నాడు. అందరూ సాయం చేసేవాళ్ళు అంటారు, వాడికి ఎవడు దిక్కులేడు. దిక్కులేక మేము రైతులమంతా ఈ బాధపడి సస్తన్నం. కమిటీలు అయ్యి మాకేమైనా దిక్కు దొరుకుద్దేమనేది ఆలోచించి ఆలోచించడం బతిలాడుతున్నాం. ట్రాక్టర్లోని దున్నేటోళ్ళు వీళ్ళందరినీ బతిలాడుతున్నాం. ఈ బాధ ఏ రైతుకు తెలియదు. రైతు పొలం దున్ని వాడు పండించి అమ్మినోడికి తెలుస్తుంది ఈ బాధ, ఎవరికి తెలియదు.
మాట వస్తే కలెక్టర్ గారు కూడా ఏమంటాడంటే నేను రైతు కుటుంబం నుంచి వచ్చినాయి అంటాడు, డిఎస్పీ రైతు కుటుంబం నుంచి అంటాడు, ఇంకో ఎమ్మెల్యే గారు రైతు కుటుంబం అంటాడు. రైతు బాధలు ఎవరికి తెలవు. వాడు సర్వనాశనమై దేశాన్ని జాదేది రైతు ఒక్కడే. వాడిది ఒక్కడి నడితే దేశం అంతా నడుస్తుంది. పన్నెండు మంది పంచుకుంటారు రైతు పండినాక వ్యవస్థ నడుస్తుంది. కానీ రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉందండి. దాని గురించి ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఆలోచించవలసిన విషయం ఉంది. రైతుకు సావే దగ్గర పడ్డది. అంతవరకు మాట్లాడేస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలోని ఆరు గ్రామ పంచాయతీలు అంటే మామిడిగుండాల, చల్లసముద్రం, ధనియాలపాడు, లచ్చగూడెం, ఒడ్డుగూడెం, రేపెల్లవాడ ఆరు గ్రామ పంచాయతీల నుంచి రైతులు స్వచ్ఛందంగా ఏర్పడి రైతులకు ఉన్నటువంటి సమస్యల మీద ఒక పని చేయాలనే ఉద్దేశంతో రైతు సమన్వయ సంఘం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. దీంట్లో భాగంగానే హమాలి కూలీలు, వరి కోత మిషన్లకు సంబంధించిన ధరలు, అట్లాగే ఇప్పుడు మన ధాన్యం కొనుగోలు ధరలు కూడా ఇందులో రైతులతోటి, వ్యాపారస్తులతోటి, యంత్ర పరికరాల యజమానులతోటి మాట్లాడుకొని రైతుకి నష్టం లేకుండా, అట్లాగే వ్యాపారస్తులకి యంత్ర యంత్రాలు నడిపే యజమానులకు కూడా నష్టం లేకుండా అందరు కలిసి సమన్వయంగా ధరలు నిర్ణయించుకొని రైతుకి అనేక రకాలైనటువంటి కష్టాలు ఉన్నాయి కాబట్టి ఆ కష్టాల నుంచి కొంత మా యొక్క చేదుడు ఓదడుగా మనం రైతుల పక్షాన మాట్లాడి ఈ యొక్క నిర్ణయాలు తీసుకుందామనే ఉద్దేశంతో ఒక సంఘంగా ఏర్పాటుకోవడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ నుంచి ఐదుగురు సభ్యుల్ని తీసుకొని మొత్తం ముప్పై మంది కార్యవర్గ సభ్యులుగా అందులో నుంచి ఒక కమిటీని తీసుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇంకా చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేసేది ఉంది కాబట్టి ఎటువంటి పార్టీలకు అతీతంగా ఎవరి యొక్క ఏకపక్ష నిర్ణయంతో కాకుండా ఉమ్మడిగా నిర్ణయాలు తీసుకుంటూ ఇప్పుడు హమాలీలకు సంబంధించినది మనం ఒకటి మొన్న తీర్మానం చేసుకోవడం జరిగింది. ఏంటంటే అందులో ఇప్పుడు బస్తా తగరం ఒక ఇంతకుముందు రెండు కేజీలు తీసేవారు, ఇప్పుడు ఒక కేజీ అనేది మాట్లాడుకోవడం జరిగింది. అట్లా హమాలీ కూలీ డెబ్బై ఐదు రూపాయలుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఈరోజు ట్రాక్టర్ల యజమానులు వరి కోత యంత్రాలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి మాకు మధ్య కొంత వ్యత్యాసం ఉంది, దాన్ని కూడా రెండు మూడు రోజుల్లో క్లియర్ చేసి, అయితే ఇంతకుముందు ఒక గ్రామ పంచాయతీలో ఇరవై ఐదు వందలు ఉంటే ఒక గ్రామ పంచాయతీలో మూడు వేలు ఉండేటి, ఇంకో గ్రామ పంచాయతీలో ముప్పై ఎనిమిది వేలు ఉండే అంటే అంటే ఇక అక్కడ ఉన్నటువంటి మీడియాటర్లు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకొని రైతులను కొంత దగా చేసే పరిణామంలో మీ ఎంత దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు ముప్పై రెండు వేలుగా ఈ యొక్క కార్యక్రమాల్లో ముప్పై రెండు వందలుగా ఈ కార్యక్రమాలు మేము ఒక తీర్మానం చేయడం అనేది అది రేపో ఎల్లుండో కూడా పూర్తి స్థాయిలో అది ఆమోదం అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల రైతు రైతులకు ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఇక రేపు రేపు కానీ ఎల్లుండి కానీ ఈ వ్యాపారస్తులతోటి రేట్ల విషయంలో మాట్లాడేది ఉంది. కొన్ని ఏరియాలో మొక్కజొన్న పంతొమ్మిది వేల ఐదు పంతొమ్మిది వందల యాభై రూపాయలు నడుస్తుంది, కొన్ని ఏరియాలో పద్దెనిమిది వందల యాభై రూపాయలు నడుస్తుంది. కాబట్టి ఇంకొక కొన్ని ఏరియాల్లో పదిహేడు వందలు కూడా నడుస్తుంది. కాబట్టి ఇది కూడా వ్యాపారులతో త్వరగా మాట్లాడి అంతటా ఈ యొక్క ఆరు గ్రామ పంచాయతీలు అంతా ఒకే రేటు ఉండేటట్టు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కమిటీ ఏర్పాటు జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ సమావేశ సమావేశానికి వచ్చిన రైతులకి నా ధన్యవాదాలు. ఏంటంటే ఇది ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక ఎకరానికి ముప్పై బస్తాలు వరి పొలానికి, ఎకరం వరి పొలానికి ముప్పై బస్తాలు అవ్వటం జరుగుతుంది. అయితే మందుకట్టల రేట్లు కానీ, కూలీల రేట్లు కానీ, వ్యాపారస్తుల రేట్లు పెంచకపోవటం, అందులో యంత్ర పరికరాలు, వరికోత మిషన్లు దిగుబడి లేకపోయినా రేట్లు పెరిగిపోవటం, ఈ ఈ విధానం మీద మాకుగా కొంతమంది రైతు మేధావులతోని ఆలోచన చేసి ఇట్లా పెరిగిపోతామంటే మన దిగుబడి పెరగటం లేదు కదా, రేటు పెరగటం లేదు కానీ ఆలోచనతోని రైతు మేధావులను ఆలోచించి దాదాపు ఆరు పంచాయతీల రైతులను ఆలోచించి ఒక నిర్ణయానికి వద్దామని ఒక సంఘం ఏర్పాటు చేయటమైనది. అయితే ఈ సమావేశం ఏర్పాటు చేసే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రైతు మీద చాలా ఒత్తిడి ఎక్కువైంది. రైతు అనేవాడు పది పన్నెండు విధాలుగా కూలీల కాడి నుంచి, మందు కట్టల కాడి నుంచి, పురుగు మందుల కాడి నుంచి, మిషనరీ వాళ్ళ దాకా హమాలి కూడా పంచిపెట్టడం అవుతుంది. రైతుకు దిగుబడి అనేది పెరగటం లేదు, రేట్లు పెచ్చవుతున్నాయి. అయితే ఇక్కడ ఆరు పంచాయతీల రైతు పెద్దలతోని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసి హమాలీ వారిని ఆహ్వానించడం, వ్యాపారస్తుల్ని ఆహ్వానించడం జరిగింది. అయితే వ్యాపారస్తులు గతంలో పట్టాలు లేనప్పుడు డెబ్బై రెండు కేజీల మూడు వందలు తీసుకున్నారు. ఇవాళ పట్టాలు వచ్చినాయి. అయితే ఇక్కడ అసలు అడిగేవాడు లేక ఈ వ్యాపారం కొనసాగుతుంది. దాన్ని ఖండించాలనే నిర్ణయంతో వ్యాపారస్తుడికి దాదాపు డెబ్బై రెండు కేజీల బస్తాకి ఒక కేజీ తగ్గించడం అయినది. అలాగే అమాలీలు దాదాపు బిచ్చం పేరుతోని ఇరవై నుంచి ముప్పై కేజీలు ప్రతి పంటకు తీసుకుంటున్నారు. అసలు అమాలి వాళ్లకు బిచ్చం ఇచ్చేదే లేదని ఈ కమిటీ రైతులు అందరూ నిర్ణయించుకొని వాళ్లకు బిచ్చం అనేది నిషేధించడం జరిగినది. త్వరలో మిషన్ రేట్ల విషయంలో కూడా ఈ రెండు మూడు రోజులలో తగ్గించాలనే విషయంతో ఈ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ ఎల్లకాలం ఉండే కమిటీ. ఈ కమిటీని మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంటాము. రిజిస్ట్రేషన్ చేయించుకొని ముందు ముందు అదే సిసిఐలో మేము రైతు కమిటీ పాల్గొని మేము కూడా కొనుగోలు చేసి ఈ రైతు సంఘానికి కమిషన్ రూపంలో వచ్చేటి సంఘ అభివృద్ధి కోసం ఇస్తామని ఇచ్చేస్తాను. అమాలి రేటు విషయంలో, సిసిఐ విషయంలో ఇంతకుముందు ఎనభై ఐదు రూపాయలు ఉన్న రేటును దాదాపు డెబ్బై ఐదు రూపాయలు చేయటం జరిగింది. సిసిఐ విషయంలో, వ్యాపారస్తుల విషయంలో డెబ్బై కేజీల బస్తాకి ఏదైతే పాత రేటు ఉందో అది వర్తించేటట్టు రేటు పెరగకుండా చేయటం అయినది ఈ కమిటీ. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం.
మెమరాండం అందజేశారు.
తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం.
అనంతరం వారు మాట్లాడుతూ జేకే ఫైవ్ ఓసీ విస్తరణకు అన్ని అనుమతులు వచ్చినా.
అంతవరకు సెలవు. నమస్కారం.